వాయిస్ కమాండ్తో ఆపరేట్ చేయగలిగినటువంటి ఒక ఆయుధం. మనం ఒక ఆయుధాన్ని మన చుట్టూ ఉంచుకొని మనల్ని మనం కాపాడుకోవడానికి ఉపయోగించిన ఒక టెక్నాలజీ గురించి నేను చెప్పబోతున్నాను. వైర్లెస్ ఫోన్లో వినబడింది, అలర్ట్ అలర్ట్, మీ ఎదురుగా ఉన్నది ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి అంశ. అంటే పరమేశ్వరుడి వ్యక్తి ఎంత గొప్పవాడు అయితే ఆ వ్యక్తి జోలికి వెళ్ళొద్దంటారు. అతను ఎవరు కాదు, ఈశ్వరుడు అనే the main person, బాసులకు బాస్, అతనికి సంబంధించిన వ్యక్తి. అతని జోలికి వెళ్ళారంటే ఆ పరమేశ్వరుడికి మీరు ఎదురు తిరిగినట్టు. అందుకని వైర్లెస్లో వినబడింది. ఆకాశవాణి అంటే ఇక్కడ వైర్లెస్. వెంటనే మీ దగ్గర ఉన్నటువంటి ఆయుధాన్ని ఆపండి అన్నారు. మరి డైరెక్ట్గా ఆకాశవాణి సుదర్శన చక్రానికి చెప్పొచ్చు కదా. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. నేను ఈ మధ్య శివపురాణం చదవడం మొదలుపెట్టాను. అయితే నేను చదువుతూ మీకు కూడా రోజు ఒక కాన్సెప్ట్ చెప్దాం, ఒక టాపిక్ గురించి మీకు కూడా చెప్దాము అనేసి నా ఉద్దేశం అండి. సో ఎవరైనా నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే నా నెక్స్ట్ తదుపరి మా ట్రావెలింగ్ పర్పస్ కావచ్చు, సపోర్ట్ చేసే వాళ్ళు ఇక్కడ కింద కనబడేటటువంటి ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ పే కానీ మీ సపోర్ట్ అందించండి. మన భారతీయ సంస్కృతిలో, మన పురాణాల్లో అడ్వాన్స్డ్ టెక్నాలజీ గురించి చాలా స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. మనకు చాలామంది మనకు ఏది Durvasa Maharshi వారి గురించి చెప్తూ ఉంటారు. కానీ మనం ఒక డివోషనల్గా చూస్తున్నాం. కానీ వాళ్ళ మధ్య జరిగే సంభాషణ కావచ్చు, ఆ చరిత్ర విషయంలో కావచ్చు, ఆ వాటిల్లో మనం టెక్నాలజీని వెతకడం లేదు అనిపించింది. దుర్వాస మహర్షుల వారి జన్మ వృత్తాంతము, అలాగే సూర్యవంశానికి చెందినటువంటి ఒక రాజు అంబరీషుడు, అంబరీష అనే రాజు గురించి చెప్పబోతున్నాను. ముందుగా అత్రి మహామునుల వారికి బిడ్డలు కావాలని కోరిక పుడుతుందండి. ఒక పెద్ద పర్వతాన్ని ఎక్కేసి ఇలా చెప్తారు, వినండి. ఏ వికారము లేని పరమాత్ముడు ఎవరో ఆ పరమాత్ముడు నాకు పుత్రవరము నీయుగాక అని కోరుతాడండి. వెంటనే బ్రహ్మదేవుల వారు, విష్ణుమూర్తి, పరమేశ్వరుల వారు ప్రత్యక్షమవుతారు. మా అంశాలతో మీకు ముగ్గురు పుత్రులు పుడతారు అని ఆ మహర్షికి వరం ఇస్తారు. అప్పుడు అత్రి మహామునికి అనసూయాదేవికి బ్రహ్మదేవుల వారి అంశతో చంద్రుడు పుడతాడు, విష్ణు అంశతో విష్ణుమూర్తి అంశతో దత్తాత్రేయ స్వామి పుడతారు. ఇక రుద్రుడి అంశతో అంటే పరమేశ్వరుడి అంశతో దుర్వాస మహాముని పుడతారు. అందుకే దుర్వాస మహామునికి కోపం ఎక్కువ. ఈయన ఉద్దేశం ఎలా ఉంటుందంటే భక్తులను పరీక్షించడము, పరీక్షలో నెగ్గితే వరాలు ఇచ్చి ఉద్ధరించడం, ఇలాగే ఉంటుంది. మనము దుర్వాస మహాముని గురించి ఎన్ తెలుసుకుంటే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముల వారు రుక్మిణీదేవి ఇద్దరు కలిసి ఆయనకు గుర్రాల్లాగా ఆయన రథాన్ని లాగారు. అప్పుడే శ్రీకృష్ణ భగవంతుల వారికి అతని శరీరం వజ్రంలాగా మారాలి అని వరం ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అవి చెప్పడానికి ముందు ఒక కథ చెప్తాను చూడండి, మన సైన్స్ కు సంబంధించింది. ఈ దుర్వాస మహాముని భక్తులను పరీక్షిస్తూ ఉంటారు కదా, అలాంటి సమయంలో అతని దగ్గరికి, ఆ మహర్షి దగ్గరికి ఒక రాజు గురించి వస్తుంది. ఆ రాజు పేరు సూర్యవంశానికి చెందినటువంటి అంబరీష అనే రాజు గురించి వస్తుంది. ఆయన ఇలా వ్రతాలు చేస్తూ ఉంటారంట, చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తుంటారంట అన్ని. వెంటనే తన శిష్యులను తీసుకొని ఆయన దగ్గరికి అయితే వెళ్తారు. ఎవరు? అంబరీష అనే రాజు ఆశ్రమం దగ్గరికి అయితే వెళ్తారు. ఈ అంబరీష అనే రాజు ఏంటంటే ఏకాదశి వ్రతం చేసి ద్వాదశి రోజున బ్రాహ్మణ సంతర్పణ చేయటం ఈయన ఆనవాయితీకి చేస్తుంటారు. అంటే ద్వాదశి రోజున భోజనాలు పెట్టించి ఈ రోజుతో నాది వ్రతం కంప్లీట్ అయింది అని చెప్పడం ఇలా. అయితే ఇది తెలిసినటువంటి ఈయన ఎవరు, Durvasa Maharshi శిష్య సమేతంగా అక్కడికి వెళ్తున్నప్పుడు కరెక్ట్గా వెళ్ళడం కూడా ద్వాదశి రోజున వెళ్తారండి. ద్వాదశి పారాయణం జరుగుతున్న సమయంలో మహర్షులు వారు మీరు మీ శిష్యులు కూర్చోండి, భోజనాలు వడ్డిస్తాను తిందురు అంటారు. అంటే లేదు, నేను నా శిష్యులు వెళ్ళి స్నానం చేసి వస్తాం, నది స్నానం చేసి వస్తాము, అప్పుడు భోజనం చేద్దామంటారు. సరే మహర్షి అంటానే ఈయన వెళ్ళి ఎంతసేపు అయినా రారు. ఈడేమో సమయం అయిపోతూ ఉంటుంది. ద్వాదశి పారణ సమయం దాటితే వ్రతభంగం అవుతుందనే ఉద్దేశంతో శాస్త్రానికి ఒక చుక్క నీళ్లు పుచ్చుకొని Durvasa Maharshi కోసం ఎదురు చూశారు. ఎవరు? ఈ రాజు, ఈ అంబరీష అనే రాజు. ఇంతలోపు Durvasa Maharshi అక్కడికి వస్తారు. నన్ను భోజనానికి పిలిచి వచ్చే లోపల ఎంగిలి పడతావా, నిన్ను దూషించేస్తాను, అంటే శాపం పెడతాను నీకు, జాగ్రత్త అని గట్టిగా గదురుకుంటారు. అంటే గదురుకోవడం అంటే కోపంతో. అప్పటి వరకు నిద్రావస్థలో ఉన్నటువంటి సుదర్శన చక్రం మేల్కొంటుంది. మరి ఈ సుదర్శన చక్రము అంబరీష అనే రాజు దగ్గరికి ఎందుకు వచ్చింది అంటే, అంబరీష అనే రాజు చాలా ఇలాంటి వ్రతాలు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళను అతన్ని ఈ కార్యక్రమాలు చేయకుండా అడ్డుపడడానికి రాక్షసులు ప్రయత్నించేవాళ్ళు. అలాంటి రాక్షసుల బారి నుంచి ఈయనను కాపాడడానికి సుదర్శన చక్రం ఈయన చుట్టూ ఉంటుంది. ఈ అంబరీష అనే రాజు దగ్గర ఈ సుదర్శన చక్రం లేస్తుంది. లేచి ఎవరు ఈ దుర్వాస మహాముని ఈ రాజు పైకి వస్తువారు కోపంగా. అప్పుడు ఈ సుదర్శన చక్రం లేచి దుర్వాస మహాముని దగ్గరికి మీదికి వెళ్తుంది చంపడానికి, అంటే కట్ చేయడానికి. వెంటనే ఆకాశవాణి వినిపిస్తుంది. ఎవరికి? ఈ అంబరీష అనే రాజుకు. అంబరీష, అక్కడ ఉన్న వ్యక్తి ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి అంశ. మీరు మీ సుదర్శన చక్రం అతన్ని పై వైపుకు వెళ్తున్నారు. మీరు ఏ మాత్రం అతనికి చిన్న గాయపరిచినా సరే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి అంశ కాబట్టి ఆ తర్వాత జరిగే పరిణామాలు ఎవ్వరం కూడా మనం ఊహించలేము అని చెప్తుంది ఆకాశవాణి. వీటన్నిటికి కూడా సైన్స్ ప్రకారం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ముందు అయితే స్టోరీ వినండి. అనగానే వెంటనే ఈ అంబరీష అనే రాజు ఈ సుదర్శన చక్రంకు దండం పెట్టి, సుదర్శన చక్రమా దయచేసి ఆగండి, సుదర్శనమా దయచేసి ఆగండి అనేసి ప్రాధేయపడతాడు, పూజలు చేస్తాడు. వెంటనే సుదర్శన చక్రం ఆగుతుంది. అక్కడ ఉన్నది ఎవరో కాదంట, Durvasa Maharshi అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి అంశ, మనం అతనికి గౌరవం ఇవ్వాలి అని చెప్తారు. వెంటనే ఆ సుదర్శన చక్రం చూస్తుంది, ఓకే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి అంశ కాబట్టి ఆగిపోవాలనేసి అలా ఉండిపోతుంది. ఆ తర్వాత ఈ Durvasa Maharshi ఈ అంబరీష మాట్లాడుకుంటారు. అంబరీష అనే రాజు దుర్వాస మహర్షికి కొంచెము సారీ చెప్పడం ఇలాంటి చేసిన తర్వాత ఫైనల్గా ఈ Durvasa Maharshi ఏంటంటే ఓకే బాగా చేస్తున్నావు నాయన అనేసి ఈ రాజుకు వరాలు ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్తారు. ఇది జరిగింది. ఇప్పుడు చెప్తా టెక్నాలజీ ఎలా వాడారు. అక్కడ ఉన్నటువంటి సుదర్శన చక్రము ఎందుకు నిద్రలేచింది? మామూలు పురాణంలో, మన శివపురాణంలో అప్పటి వరకు నిద్రపోతున్నటువంటి సుదర్శన చక్రం నిద్రలేచింది అంటారు. అంటే అప్పటి వరకు స్లీపింగ్ మోడ్లో ఉన్నదండి ఆ ఆయుధం. అత్యంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ కలిగినటువంటి ఆ ఆ వెపన్ను స్లీపింగ్ మోడ్లో ఉన్నది. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఆ రాజు పైకి వచ్చారో, అంటే ఆ మహర్షి రాజు పైకి వచ్చాడో, అప్పుడు యాక్టివేట్ అయింది. మనం సీసీ కెమెరాలు చూస్తూ ఉంటాం. సీసీ కెమెరాల్లో మనకు ఇంటి దూరంగా ఒక వ్యక్తి వెళ్తుంటే మన కెమెరా ఇలా తిరుగుతూ ఉంటుంది, సెన్సార్ ద్వారా తిరుగుతూ ఉంటుంది కదా. ఆ వ్యక్తి దగ్గరకు వచ్చేలోపు అలారం మోగుతుంది. అంటే ఎవరో ఒక వ్యక్తి వచ్చాడు కుయ్యి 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 అని. అప్పుడు మనం ఇంట్లో వాళ్ళ వాళ్ళము అలర్ట్ అవుతాం, ఎవరు వస్తున్నారు అని చూస్తాము టీవీలో. సో అప్పటి టెక్నాలజీ ఎలా ఉండేదంటే అతన్ని స్కాన్ చేసి, ఈ ఎవరు అంబరీష అనే రాజును స్కాన్ చేసి ఇతని పైన ఏమాత్రం ఒక చిన్న చేయబడ్డా, ఏం ఇతని సరౌండింగ్లో ఎలాంటి భయానకమైనటువంటి జరిగినా సరే వెంటనే యాక్టివేట్ అయ్యి ఆ వ్యక్తిని చంపాలి, లేదంటే అతన్ని షూట్ చేయాలి, అతన్ని నరకాలి అని ప్రోగ్రామింగ్ చేయబడినటువంటి ఒక యంత్రం అని చెప్పచ్చండి కరెక్ట్గా చెప్పాలంటే. సో Durvasa Maharshi అతను పైకి రాగానే అది యాక్టివేట్ అయిపోయింది, మీదికి వెళ్ళిపోయింది. పవర్ఫుల్ టెక్నాలజీ కలిగినటువంటి ఆయుధం, ఒక వెపన్. అప్పుడు ఏం జరిగింది, ఆకాశవాణిలో వినబడింది ఏమని, అతను చాలా గొప్ప వ్యక్తి అంటే మన సినిమాల్లో హీరో పోయి విలన్ను విలన్ కొడుకును కొడుతూ ఉంటే ఆ తర్వాత మెయిన్ విలన్ వాళ్ళ కొడుకు ఫోన్ చేయడం, విలన్ కొడుకు ఎవరు ఇలా వచ్చారు అంటే అతను ఎవరు అంటానే గబ్బర్ సింగ్ లేదంటే ఫలానా వ్యక్తి అలా అనగానే, ఏయ్ అతను జోలికి ఎందుకు వెళ్ళారా, అతను తలుచుకుంటే నన్ను చంపేస్తాడు ఇట్లా చెప్తారు కదా. అంటే హీరో ఎలివేషన్స్ అలా అన్నమాట. అంటే ఆకాశవాణి అంటే ఏదో కాదు, అది వైర్లెస్ ఫోన్. వైర్లెస్ ఫోన్లో వినబడింది అలర్ట్ అలర్ట్, మీ ఎదురుగా ఉన్నది ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి అంశ. అంటే పరమేశ్వరుడి వ్యక్తి అంటే ఎంత గొప్పవాడు అయితే ఆ వ్యక్తి జోలికి వెళ్ళొద్దంటారు. అతను ఎవరు కాదు, ఈశ్వరుడు అనే the main person, బాసులకు బాస్, అతనికి సంబంధించిన వ్యక్తి. అతని జోలికి వెళ్ళారంటే ఆ పరమేశ్వరుడికి మీరు ఎదురు తిరిగినట్టు. అందుకని వైర్లెస్ లో వినబడింది. ఆకాశవాణి అంటే ఇక్కడ వైర్లెస్. వెంటనే మీ దగ్గర ఉన్నటువంటి ఆయుధాన్ని ఆపండి అన్నారు. మరి డైరెక్ట్గా ఆకాశవాణి సుదర్శన చక్రానికి చెప్పొచ్చు కదా, మీరు ఆగండి అతను గొప్పవాడని. చెప్పలేదు, రాజుకు చెప్పారు. ఎందుకు? అక్కడ ఉన్నటువంటి ఆ యంత్రము, ఆ వెపన్ను కేవలం అక్కడ ఉన్నటువంటి రాజు వాయిస్ మాత్రమే, రాజు కమాండ్ మాత్రమే వింటుంది, ఇంకా ఎవరు చెప్పినా వినదు. అప్పుడు ఏం చేశాడు రాజు, పూజలు చేశారు అని మనకు చెప్తారు కదా, మన శివపురాణంలో పూజలు చేసి శాంతపరిచారు అని ఉంటుంది. కానీ అక్కడ రాజు ఏం చెప్తారంటే hold on hold on hold on అని ఆపి అతను ఎవరో కాదు, మనకు తెలిసిన వ్యక్తి. దాన్ని ఆపారు, అంటే డిలే చేశారు, డిలే చేశారు ఆగండి అని వాయిస్ కమాండ్తో ఆపారు. మనం ఎలా అయితే ఐఫోన్ను హే సిరి అనగానే పలుకుతుంది కదా, అలెక్సా ఉంటుంది ఇంట్లో, అలెక్సా ప్లే సాంగ్స్ అనగానే సాంగ్స్, అంటే అప్పట్లోనే వాయిస్ కమాండ్తో పనిచేసినటువంటి ఆయుధాలు ఉన్నాయి. ఓకేనా? అలాగే సెన్సార్ అంటే సెన్సార్ అని ఉంది అంటే దాంట్లో కెమెరా ఉంది కదా, రాజును పరీక్షిస్తూ ఉంటుంది. అంటే రాజు ఎక్కడికి వెళ్తున్నాడు, రాజు పైకి ఎవరైనా వస్తున్నారా ఏంటి అని చూస్తూ ఉంటుంది. ఎవరైనా మీదికి వస్తున్నారు లేదంటే ఆయుధాన్ని ఒక బాణాన్ని వదిలారు అంటే మన శాటిలైట్స్ ఎలా అయితే కనిపెట్టి మనకు వెపన్స్ ఉన్నాయి కదా, మొన్ననే కదా మనకు పాకిస్తాన్కు మనకు యుద్ధం జరిగినప్పుడు అక్కడి నుంచి పైనుంచి ఏమైనా వెపన్స్ వస్తుంటే కింద నుంచి మనం కొడితే వెళ్ళిపోయేటి. అంటే ఆపరేట్ చేయాల్సి, మనం ప్రత్యేకంగా ఆపరేట్ చేయాల్సిన అవసరం లేదు, దానికి అదే స్కాన్ చేసుకొని కొట్టేస్తుంది వాటిని. ఇలాంటి టెక్నాలజీ అప్పట్లో ఉండేది. చాలా జాగ్రత్తగా వినండి. ఒక చిన్న టాపిక్లోని ఇంత అద్భుతమైన టెక్నాలజీ గురించి మన మనం ఒకప్పుడు పొంది ఉన్నాము అని తెలిసింది. ఇలాంటి ఎన్నో విషయాలు ప్రతిరోజు చెప్తాను. చాలా సింపుల్ అండి. మన పూర్వీకులు చాలా గొప్ప టెక్నాలజీ కలిగి ఉన్నారు. ఇంకా మనం వెళ్ళాలి, ఆ స్టేజ్కి వెళ్ళాలంటే ఇంకా కాస్త కాస్త ఇది చాలా టైం పడుతుంది. కంపల్సరీ అన్నీ కూడా వస్తాయి. ఓకేనా? సో ఇదే అండి శివపురాణంలో జరిగినటువంటి సంఘటన చెప్పాను కదా. అలాగే టెక్నాలజీ ఎలా ఉండేది అంటే నేను దేవుళ్ళను కించపరచట్లేదండి, ఓకేనా? అప్పట్లో మన టెక్నాలజీ ఎలా ఉండేది అనేది చెప్తున్నాను. ఈ వీడియోకి లైక్ కొట్టండి. నేను చెప్పింది ఎంతవరకు అంటే మీకు ఎంతవరకు అర్థమైందో నాకు తెలియదు కదా. ఒకవేళ నేను చెప్పిన వాటిల్లో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దయచేసి నన్ను క్షమించండి. మనము ఒక మంచి కోసం మాత్రమే ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Praveen Telugu Traveller ఛానల్. ఈ వీడియోకి లైక్ కొట్టి కింద కామెంట్, మంచి కామెంట్ పెట్టండి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఆధ్వర్యంలో నెక్స్ట్ మనం వారాహి మాత హోమం జరిపిస్తున్నాము కాశీలో ఇరవై ఆరవ తేదీ అండి. అలాగే ఇంకొక మరొక విషయం ఏంటంటే ఒరిజినల్ జెన్యూన్ కరుంగలి మాలలు కూడా కేవలం పన్నెండు వందల యాభై రూపాయలకి మనం మీ ఇంటికి పంపుతున్నామండి. మీరు ఎక్స్ట్రా ఏం డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ కొరియర్ ఛార్జీలు అవి ఇవి అని పన్నెండు వందల యాభై రూపాయలకే మీ ఇంటికి చేరుతుంది ఒరిజినల్ కరుంగలి మాల. ఇక ఆ హోమానికి సంబంధించినటువంటిది, అలాగే ఆ మాలకు సంబంధించినటువంటి రెండు కూడా వీడియోలు వస్తాయి. ఇప్పుడు క్లిక్ చే చూడండి. మీరు పూర్తిగా అబ్జర్వ్ చేశాక మీకు మంచిగా నా మీద నమ్మకం కలిగితేనే ముందుకు ప్రొసీడ్ అవ్వండి. నమ్మకం లేకపోతే ఇబ్బంది ఏం లేదు. సరేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.
జీవితంలో ఏదైనా పని జరగాల్సిన పని ఆగిపోయిందా? ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారా? అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారా? మానసికంగా కావచ్చు, లేదంటే పిల్లల చదువుల విషయంలో కావచ్చు, పిల్లల ఉద్యోగ విషయంలో కావచ్చు, వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కావచ్చు, ఇబ్బంది పడుతూ ఉంటే మీరు ఖచ్చితంగా చేయించుకోవాల్సిన హోమము వారాహి అమ్మవారి హోమం. అష్టమాతృకల్లో ఒకరైనటువంటి వారాహి మాతను పూజించిన, అమ్మవారికి సంబంధించిన హోమం జరిపించుకున్న వెంటనే మన కష్టం వెంటనే తీరిపోతుందండి. ఇది నేను చెప్తున్న మాట కాదు, మన పురాణాల్లో చాలా స్పష్టంగా చెప్పబడింది. మన ఛానల్ ఆధ్వర్యంలో పన్నెండవ పూజగా వారాహి అమ్మవారి హోమం జరిపిస్తున్నాము. మామూలు ఇక్కడ కాదండి, అది కూడా మన ఆంధ్ర తెలంగాణ ఇక్కడ కాదు, కాశీలో జరిపిస్తున్నాము. డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం రోజున జరుగుతుంది ఈ హోమం. ఓకేనా? కాశీలో ఎక్కువ టైం లేదు, చాలా తక్కువ సమయం ఉంది. అలాగే పూజకు ఈ హోమానికి సరిపడే డబ్బులు రాగానే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడం ఆపేస్తామండి. ఎందుకంటే మనకు హోమానికి సరిపడే డబ్బులు వస్తే సరిపోతుంది, ఇక మనం కాశీకి వెళ్ళి హోమం జరిపించేస్తాం. అందుకే వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. మీరు బయట ఇదే హోమం, ఇదే వారాహి అమ్మవారి హోమం జరిపించుకుంటే మీరు లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. కావాలంటే మీరు బయట ఎంక్వైరీ చేసుకోండి. ఒక నలుగురు పండితులు వచ్చి ఇదే హోమం చేస్తే లక్ష రూపాయలు కంపల్సరీ తీసుకుంటారు. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో మనం కేవలం వెయ్యి నూట పంతొమ్మిది రూపాయలు మాత్రం తీసుకుంటున్నాము. ఈ నూట పంతొమ్మిది రూపాయలు కూడా ఎందుకు మనం పెంచాల్సి వచ్చిందంటే, మనము మనం కాశీకి వెళ్తున్నాం కదా, కాశీ నుంచి వచ్చింది మీ ఇంట్లో ఒకటి ఉంటే బాగుంటుందని అనిపించింది. అందుకే లక్ష్మీదేవి యొక్క విగ్రహం, లక్ష్మీదేవి యొక్క కంచు విగ్రహం లేదా అన్నపూర్ణాదేవికి సంబంధించిన విగ్రహం కానీ పంపుతానండి. అవి ఆ రోజున మనము డిస్కస్ చేసుకొని మనం క్లియర్గా మాట్లాడుకుందాం ఏది అనేది. ఓకేనా? విగ్రహం పంపుతాం కాబట్టి కొంచెం ఎక్కువ పెట్టాల్సి వచ్చింది, దయచేసి క్షమించండి ఆ విషయంలో. మీరు కేవలం వెయ్యి నూట పంతొమ్మిది రూపాయలతోనే మీ పేర్లు గోత్రనామాలు, మీ ఇంట్లో వాళ్ళ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే మీ సమస్య గురించి కూడా ప్రత్యేకంగా పూజ జరుగుతుందండి. ఇది కూడా మీ సంకల్పంలో మీ మీ సమస్య కూడా చెప్పండి. ఇకపోతే మన ఛానల్ తెలుసు కదా, Praveen Telugu Traveller ఛానల్. మన ఛానల్ ఆధ్వర్యంలోనే ఈ హోమం జరుగుతుంది. మనం ఎవరికూ అప్పగించట్లేదు, మన ఛానల్ ఆధ్వర్యంలోనే ఈ హోమం జరిపిస్తున్నాం. నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలు చదివించి నేను వీడియో తీసి మీకు వీడియో రూపంలో నేను అందిస్తానండి. మీరు పూర్తిగా హోమం పూర్తిగా కూడా వీడియో రూపంలో మీరు చూసుకోవచ్చు, మీ వాట్సాప్కే వస్తుంది. ఇక నన్ను నమ్మి ఒక అడుగు అయితే ముందుకేయండి. అందరం కలిసి ఈ హోమం విజయవంతంగా పూర్తి చేసుకుందాం, సరేనా? మీతో పాటు నాకు కూడా చాలా ఆశగా ఉంది. ఇక కష్టాలు పడుతున్న వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్లకు ఖచ్చితంగా ఈ హోమం చాలా వరకు ఉపయోగపడుతుంది. పోతే ఇకపోతే ఈ వీడియో మీ వరకు చేరింది అంటే ఖచ్చితంగా ఆ అమ్మవారి దయ మీ పైన ఉంది కాబట్టి మీ వరకు చేరింది. మంచి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. కేవలం వెయ్యి నూట పంతొమ్మిది రూపాయలతోనే. మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిన number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. ఈ నెంబర్ కాల్ కానీ మెసేజ్ రూపంలో కానీ మీరు పేర్లు గోత్రనామాలు పంపొచ్చు. కాల్ చేసి మాట్లాడి మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఓకేనా? మీరు పేర్లు గోత్రనామాలు పంపిన తర్వాత మీరు పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.